హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to J A Women's Collection. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈరోజు మహిళలందరికీ స్పెషల్ డే కదా, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ. హ్యాపీ ఉమెన్స్ డే అండి. చెప్పుకోవడానికి చాలా బాగుంది కదా, హ్యాపీ ఉమెన్స్ డే అని. ఇంట్లో ఎంత పని ఉన్నా చేసుకుంటాము, ఇంకా ఇలా పిల్లల్ని చూసుకుంటాము, ఇంట్లో ఇలా టైలరింగ్ చేస్తుంటాము, శారీ బిజినెస్ చేసేవాళ్ళు, ఇంకా చాలా రకాలుగా చాలా పనులు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. అలాగే మీతో మాట్లాడాలి అనిపించింది. ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏదో చేయాలి అనే ఆలోచనలతో అయితే చాలామంది ఉంటారు. నేనైతే టైలరింగ్ చేస్తాను, శారీ బిజినెస్ చేస్తాను, కానీ ఇంకా ఏదో చేయాలి అనే ఆలోచనతో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అంతేనండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటే ఇంకోటి చేయాలి అనే ఆలోచన అయితే వస్తూ ఉంటుంది. మనమైతే ఇంట్లో ఖాళీగా ఉండకోకుండా ఆఖరికి టైలరింగ్ అయినా నేర్చుకోండి. ఇప్పుడు సెల్లులో చూసైనా టైలరింగ్ అయినా నేర్చుకోవచ్చు అంటాం, కానీ అంత ఈజీ ఏం కాదు నేర్చుకోవడము. అది చాలా మైండ్ అయితే పెట్టాలి దాని మీద. టైలరింగ్ అంటే ఇంట్లో ఆలోచనలు, టెన్షన్లు ఇవన్నీ ఉంటే అస్సలు కుదరదు. అన్నిటినీ జయించుకొని సాధించగలము అనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతాము దేనిలో అయినా. ఏదైనా చేయాలి అంటే ఇంట్లో సపోర్ట్ అయితే ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు టైలరింగ్ నేర్చుకోవాలి అంటే బయటికి వెళ్ళాలి, పంపించే వాళ్ళు కూడా ఉండాలి కదా ఇంట్లో. శారీ బిజినెస్ చేయాలి అంటే పెట్టుబడి పెట్టే వాళ్ళు కూడా ఉండాలి. అలా అలా అయితే ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ అయితే చాలా మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా గ్రూప్లో జాయిన్ అయ్యి శారీస్ ఇలా వాట్సాప్ గ్రూప్లో కానీ అలా పెట్టి సేల్ చేసుకుంటున్నారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి మనం చేయగలిగేది అంటే ఇప్పుడు మనం అనుకున్న విధంగా అయితే ఏదీ లేదండి. చాలా స్పీడ్గా ఉన్నారు మహిళలు, వేటిలో అయినా ముందున్నారు.
మరి నన్ను చూస్తే నేను ఎంతవరకు చదువుకున్న దానిలా కనిపిస్తున్నానండి? నేనైతే సెవెంత్ వరకే చదువుకున్నానండి. కానీ నేను టైలరింగ్ చేస్తాను, శారీ బిజినెస్ చేస్తాను. ఇంట్లో మా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ కూడా చేస్తున్నాను. మరి నన్ను ఎవరైనా చూస్తే సెవెంత్ వరకే చదువుకున్న అమ్మాయిలా ఉన్నానా? ఏదైనా చెయ్యాలి అనే పట్టుదల ఉండాలండి, అంతే. మనం ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతాము. నేను కూడా ఈ టైలరింగ్ నేర్చుకొని చాలా రోజులు అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే నేర్చుకున్నాను. కానీ మధ్యలో బ్లౌజులు కుట్టడం అంటే చాలా పేర్లు పెడతారు కదా, దానివల్ల అయితే నేను కుట్టలేదు బ్లౌజులు. కొద్ది రోజులైతే ఈ స్కూల్ యూనిఫామ్స్ అవైతే కుట్టాను. తర్వాత అయితే నేను స్కూల్ యూనిఫామ్స్ వదిలేసి బ్లౌజులు చిన్న చిన్నగా బ్లౌజులు కుట్టడం అయితే మొదలుపెట్టాను. అలాగే నాకు బ్లౌజులు కూడా ఒకటి రెండు ఇంట్లో కుట్టడం వల్ల నాకైతే వస్తున్నాయి బ్లౌజులు కూడా. శారీ బిజినెస్ కూడా నేను యూనిఫామ్స్ కుడుతున్నప్పుడు నా దగ్గర నేనైతే యూనిఫామ్స్ అయితే వేసుకొచ్చేదాన్ని, స్కూల్ యూనిఫామ్స్.
స్కూల్ యూనిఫామ్స్ అయితే నా దగ్గర నుంచి తీసుకెళ్లే వాళ్ళు, డబ్బులకైతే కుట్టేవాళ్ళు వేరే వాళ్ళు. అప్పుడు నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా దగ్గర తీసుకెళ్లే వాళ్ళు డబ్బులు రాసుకుంటా అంటే నేను ఎన్ని కుట్టారు అని నా దగ్గరే శారీస్ తీసుకొని వెళ్ళేవాళ్ళు, ఆ డబ్బులు కూడా పట్టిస్తూ ఉండేవాళ్ళు. అదే ఫస్ట్ నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తున్నాను. దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే అవుతుంది.
నేను స్టార్ట్ చేసి. అందుకే అని కష్టపడితేనే ఏదైనా వచ్చేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను బ్లౌజులు కుడుతున్నాను, శారీ బిజినెస్ కూడా చేస్తున్నాను. నేను చదువుకున్న దానికి నేను ఉండేదానికి ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. చదువుకి మనం చేసే పనికి సంబంధమే ఉండదండి. చదువుకున్న వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు వాళ్ళ జాబు వాళ్ళదంతా వేరే ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం టెన్త్ లోపు చదువుకున్న వాళ్ళది వేరుంటుంది, టెన్త్ పైన చదువుకునే వాళ్ళది వేరుంటుంది. ఇవన్నీ అయితే ఫస్ట్ టైం మాట్లాడాను, ఎప్పుడూ చెప్పలేదు, ఎవరికి మాట్లాడలేదు. ఎలా ఉందో కామెంట్లు అయితే చెప్పండి. ఏదో చెప్పాను, ఏ మీకు ఏమైనా అర్థమైందా? ఏదైనా కష్టపడాలండి, ఊరికనే ఏది రాదు అంటుంటారు కదా పెద్దలు, అది మాత్రం కరెక్ట్ అండి. ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఈ మధ్య నెల నుంచి కొంచెం బ్లౌజులు కుట్టడం కూడా తగ్గించాను. అలా కుడుతూ ఉంటేనే ఏదైనా వస్తుందండి డబ్బులు. కానీ పని కుట్టడం వల్ల ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, కుడుతూ ఉంటాము. కొంచెం గ్యాప్ ఇచ్చామంటే అంత ఇంట్రెస్ట్ అయితే అనిపించదు.
పెద్ద పెద్ద జాబ్ చేసే వాళ్ళు ఏమో తెలియదు కానీ మనం ఇంట్లో బ్లౌజులు బ్లౌజులు కుట్టేవాళ్ళు, శారీ బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ మనమేం పెద్ద పెద్ద ఆలోచనలు అయితే చేయమండి. మనం సంపాదించి ఏమి ఇల్లు కట్టి ఇలా అది చేయాలని అయితే అనుకోము. ఇంట్లో ఏదో ఒక దానికి ఖర్చులకి వస్తుందని, లేదంటే మన పిల్లలు ఆడపిల్లలు ఉన్నారనుకో వాళ్ళకి ఏమి కావాలంటే అవి తీసి తీసియచ్చండి. ఇప్పుడు ఏదైనా కానీ తనకు కొనాలంటే పిల్లలకి వందలు వందలు పెట్టాలి కదా. అదే మన ఇంట్లో హస్బెండ్ని అడిగినామనుకో, మొన్ననే కదా తీసుకున్నారు అని అని అయితే అంటారు. అందుకే అదే మన చేతిలో పని ఉంటే మనమే తీసియచ్చు కదా అనే ఆలోచన అయితే ఉంటుంది.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thank you.